My channel Lakshmi cooking channel. చూడండి పన్నీర్ కర్రీ, పన్నీర్ బటర్ మసాలా కర్రీ చూడండి ఎంత బాగుందో. పూర్తిగా చూడండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పన్నీర్ కర్రీ చూడండి, ఇదిగో పన్నీరు. దీనికి కావాల్సింది పన్నీర్ బటర్ మసాలా. ఇవైతే ఉడకబెట్టుకొని పెట్టుకున్నామండి బఠానీలు. ఇదిగో ఉల్లిపాయలు, టమాటా ఫ్రై చేసి పేస్ట్ పట్టుకున్నా. ఇదిగో కొబ్బరి పేస్ట్ పట్టుకున్నా. లేకపోతే మిరియాలు, జీడిపప్పు నూక, ఇది పుచ్చపప్పు, గసగసాలు, నూగులు ఇవన్నీ వేసి కొబ్బరిలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏ మసాలా కర్రీకైనా ఇలానే పట్టుకుంటా నేనైతే, చికెన్ కూడా. ముక్కలు వేసుకుందాం. గరం చికెన్ మసాలా, ధనియా పౌడర్ పట్టాలి. అన్ని మసాలా వేసి బాగా కలపాలి, కొద్దిసేపు ఉంచాలి. ఇలా అయితే మసాలా పట్టించి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. అవి ఆయిల్ అయితే వేడైంది, వేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అవ్వగానే తీసేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఫ్రై అవ్వాలి, తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ అయితే వేసుకుందాం. ఈ విధంగా తీసి పెట్టుకోవాలా. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, ఉడకబెట్టిన బఠానీలు. ఇప్పుడైతే టమాటా పేస్ట్ ఫ్రై చేసుకున్నాం, టమాటా ఉల్లిపాయ. ఇప్పుడు కొబ్బరి పేస్ట్. ఇప్పుడైతే కొబ్బరి పేస్ట్ వేసేసిన ముక్కలు కూడా ఇందులోనే వేసి కలుపుకోవాలి. మసాలాలు ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా మళ్ళీ వేసుకుందాం. అవి ఉడకబెట్టినయే కాబట్టి బటరు త్వరగా అయిపోతుందండి. పన్నీర్ ఫస్ట్ వేపుకున్నాము. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల మసాలా పౌడర్ నేను పట్టుకునింది, తగినంత ఉప్పు. మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మిక్సీ గిన్నె కడిగిన వాటర్ పోసుకుందాం. ఫైనల్గా అయితే కస్తూరి మేతి ఇట్లా నలుపుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. వాటర్ ఎక్కువైనా బాగోదు, ఇది ఇలా ఉంటే చాలు, చిక్కబడుతుంది ఇది. ఫైనల్గా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు వేసేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ ఆగి చూద్దాము. ఇప్పుడు కర్రీ అయితే చూద్దాం. చూడండి దగ్గర పడుతుంది. ఫైనల్గా అయితే కర్రీ రెడీ. చూడండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి వీడియో.